Audio Jungle.
ఎక్కడ నుంచి ఇస్తారా?
మిస్టర్ ప్రవీణ్ గారు ఎక్కడున్నారండి? బయలుదేరంటే వేస్ట్, ఆల్రెడీ గెస్ట్ వచ్చినాడు. ఏదో కెప్టెన్గా పరిచయం చేస్తాం అనుకుంటే మీరు కావాలంటుంది మీరు.
అదే
సో అందరికీ నమస్కారం. ఈరోజు మన మ్యాచ్కి ముఖ్య అతిథిగా డోలా రాజారెడ్డి అన్నగారు అయితే విచ్చేయడం జరిగింది. అదేవిధంగా అందరికీ తెలిసిన విషయమే, ఈరోజు మన అన్న మాట ఇచ్చినట్టుగానే మ్యాట్ కూడా మనకి స్పాన్సర్ చేశాడు. Thank you so much, thank you, ధన్యవాదాలు చేసినందుకు. సో వీళ్ళంతా పిల్లలంతా కూడా డైలీ పొద్దున్నే టైము మన భరత్ అని చెప్పేసి రా భరత్, ఇక్కడ కోచింగ్ ఇస్తాను అన్న, దీంట్లోనే కోచింగ్ ఇస్తాంటాడు.
ఓకే, అవునా, ఓకే
మొత్తం పిల్లలందరికీ కూడా, వీళ్ళందరూ కూడా యంగ్స్టర్స్ బాగా. ఈ పిల్లడు రీసెంట్ గానే డిస్టిక్ ప్రాబ్లమ్స్ కూడా అండర్ ఫోర్టీన్ డిస్టిక్ problems కూడా ధర్మవరం నుంచి రిప్రజెంట్ చేసిన అన్న.
ఓకే ఓకే.
అలాగే ఇంకెవరు ఉన్నారు భరత్? ఆ పిల్లడు కింద ఉన్నాడా? ఓకే, ఆ పిల్లడు ప్రదీప్ అని చెప్పేసి డిస్టిక్ అన్న.
ఏం పేరు? మీ పేరు సరేనా?
సో అన్న పరిచయం చేసుకున్నాను.
మీరు మీరు నువ్వేనా డిస్ట్రిక్ట్? లోకేష్. ఓకే, ఎంత జమీర్ బాబు ఎన్నో క్లాసా? సిక్స్త్. ఎక్కడ? నువ్వు దానిపైన కదా? ఎన్నో క్లాస్? ఎక్కడ? ఎంత? ఆరు. ఆడుతారు క్రికెట్ లేదా? నువ్వు ఎన్నో క్లాస్? ఎక్కడ? ఏ సోదరు వెళ్తారు మరి? చైతన్య. ఏడా చైతన్య? ఏ స్కూల్? మీరు బుజ్జి ఏ స్కూల్? అవునా, ఏ స్కూల్? మౌంట్ చేసుకోలరా? అవునా? సండే సెలవా? కార్లా? ఎక్కడ? ఎక్కడ? బెంగళూరు. రావా? ఎన్నో క్లాసా నువ్వు?
నేమ్ చెప్పు భరత్.
ఆడుతున్నా బాగా లేదా రన్నింగ్?
Batsman sir, fast bowler sir,
ఉన్నదా? నువ్వు అట్లా చాలా పైకి వెళ్ళిపోతావు.
batsman sir.
నువ్వు బుజ్జి?
అయితే ఓకే, ఇంకా అయితే పని అయిపోతుంది. అంటే గేట్ అయిపిస్తానా లేకపోతే బోర్డు అయినా?
గేట్ వేస్తాను.
గేట్, ఆ గేట్ అయితే ఇంక లైఫ్ టైం ఉంటుంది. అది మీ పేరు కూడా అట్లనే నిలిచిపోతుంది.
మన్నాడు ఈరోజు చేసింది, ఈరోజు పెళ్ళిలో ఉండి మరి సోమవారం అంటే మూడు రోజులు అయిపోతుంది. మన్నాడు స్టార్ట్ చేస్తాను.
ఓకే ఓకే,
నేనే వర్క్ చేస్తాను.
అదేవిధంగా ఏం లేదన్నా దయచేసి మున్సిపాలిటీ వాళ్ళకి చెప్పండి. అట్లీస్ట్
తీసుకున్నాం.
సాఫ్ట్వేర్స్ ఉన్నారు, అంతా పని చేసుకునే వాళ్ళు ఇలా ఉన్నారు. సో ఈ పది మ్యాచ్ సిరీస్ ఉంటుంది నాకు. పది మ్యాచ్ సిరీస్లో మినిమం అమౌంట్ నేను ఛార్జెస్ కలెక్ట్ చేసుకునేసి వీళ్ళకి మ్యాచ్లు అయితే నడిపిస్తాను. అంటే మామూలుగా గ్రౌండ్ క్లీనింగ్ కానీ లేకపోతే స్టంపింగ్స్ కానీ మామూలు ప్యాళ్ళు బ్యాట్లు కిట్లు అంతా కలెక్ట్ చేసుకునేసి మ్యాచ్లు అయితే పెడతాను. ఈ పది మ్యాచ్ సిరీస్ అయిపోయింది కప్పు కూడా ఎవరు గెలుస్తారో వాళ్ళకి ప్రదానం చేస్తాను. సో ఈ ఒక టీంకి వచ్చేసి కెప్టెన్గా మన గౌస్ ఉంటాడు, ఇంకో టీం కెప్టెన్ వీళ్ళే టాస్ గెలుస్తారు. రండి దయచేసి కొంచెం యువతలు రండి, గౌస యువతలు రండి, అంత యువతలకు వచ్చేసి ప్లేయర్స్ అంత యువతలు.
దీని గురించి తెలుసా నీకు?
భలే భలే నీ టేబుల్ పెంచాలి, యువతలు పట్టు, అవతల పట్టు, అవతల ఏమండి దగ్గర.
ఈరోజు ముఖ్యంగా ఇక్కడికి రావటం ముఖ్య ఉద్దేశం ఏమనగా, లాస్ట్ మంత్ ఇక్కడ వచ్చినప్పుడు భరత్ ఇక్కడ ఇక్కడ క్రికెట్ జరుపుతున్నాం, ఇక్కడ ఒకసారి మీరు రావండి అని అడిగి అడిగారు. అదేవిధంగా మనం ఇక్కడ వచ్చినాము, వచ్చి చూస్తే ప్లేయర్స్ నేమ్ అందరికీ మంచి కోచింగ్ అందరికీ ఇస్తున్నాడు. అయితే ఈ గ్రౌండ్లో మాకు ఈ మ్యాట్ కొద్ది ప్రాబ్లం ఉందినా, దీనివల్ల వర్షం వస్తే అంత ఇబ్బందిగా ఉంటుందంటే, సరే నేను పోయిన నెల సరే ఈ మ్యాటు మన క్రికెట్ పిల్లల కోసం నేను ఖచ్చితంగా మ్యాట్ ప్రొవైడ్ చేస్తానని చెప్పి మ్యాట్ తీసేయడం జరిగింది. అయితే విధంగా మా ప్రియతమ నేత మా ఎమ్మెల్యే హెల్త్ మినిస్టర్ సత్యకుమార్ అన్న ఆదేశాల మేరకు అన్నగారికి స్పోర్ట్స్ అంటే చాలా ఇష్టం. అందువలన మనకి ధర్మవరానికి హాకీ టోర్న ఇది హాకీ స్పోర్ట్స్ కానీ క్రికెట్ స్పోర్ట్స్ కానీ అన్న ఇక్కడ శాంక్షన్ చేపిస్తానని చెప్పడం జరిగింది. ఆల్రెడీ హాకీది శాంక్షన్ చేపించేసినారు. హాకీకి వచ్చేసి మన కాలనీ దగ్గర చూస్తున్నారు. అదేవిధంగా క్రికెట్కి కానీ అన్న చాలా అందరితోనూ మాట్లాడి తగిన విధంగా చర్యలు తీసుకుంటారని చెప్తూ, స్పోర్ట్స్కి ఎంతవరకైనా అన్న హెల్ప్ చేస్తాడు. అన్నకి క్రికెట్ కానీ, హాకీ కానీ, వాలీబాల్ కానీ, స్పోర్ట్స్ ఎనీ స్పోర్ట్స్, ఏ స్పోర్ట్స్ అయినా బాగా ఇష్టం. స్పోర్ట్స్లో ఎవరైనా ఎక్కడైనా వెళ్ళాలనుకుంటే అన్న ఖచ్చితంగా హెల్ప్ చేసి అన్న వాళ్ళని ఏ స్థాయికైనా తీసుకెళ్తాడని మాట ఇస్తా అంటాడు. అన్న అందరికీ హెల్ప్ చేస్తాడు. అన్న స్పోర్ట్స్ అంటే పిల్లలు ఎవరైనా ఎక్కడైనా ఏ దానికైనా సెలెక్ట్ అయినారని తెలిస్తే ఖచ్చితంగా అన్న సొంత ఖర్చులతో వాళ్ళని టోర్నమెంట్ కా వెళ్ళడానికి ఎంత దూరమైనా ఎంత ఖర్చు అయినా కానీ ఖచ్చితంగా తీసుకెళ్తారు. కాబట్టి మేము అన్నకి ఎంతో కొంత ఒక పర్సెంట్ తోదోడు వాదోడుగా ఉండాలని కాబట్టి దానికి మా వంతు చిన్న సహాయం ఈ గ్రౌండ్కి మ్యాట్ ఇవ్వడం జరిగింది. ఇంకా అన్నతో మాట్లాడి అన్న ఏ పిల్లలకి ఏం కావాలంటే హెల్ప్ చేస్తాడని ఖచ్చితంగా మాటిస్తాడు. అన్న చేస్తాడు, చేసి చెప్తాడు. కాబట్టి అన్నగారికి కానీ ఇక్కడ ఉన్న ప్లేయర్స్ కానీ కృతజ్ఞత.
ప్లేయర్స్ అందరికీ నమస్కారం. సో ఇవాళ మనకి చీఫ్ గెస్ట్గా ముఖ్య అతిథిగా డోల రాజారెడ్డి గారు అన్నగారు అయితే విచ్చేయడం జరిగింది. అదేవిధంగా గతంలో ఒక మ్యాచ్కి ఇలాగే మేము గెస్ట్గా ఇన్వైట్ చేశాము. ఆ రోజు ఇక్కడ పరిస్థితి చూసి, ఇక్కడ వాతావరణం చూసి అన్న ఒక మ్యాట్ కూడా మాకు స్పాన్సర్ చేయడం జరిగింది. దగ్గర దగ్గర ఆ మ్యాట్ విలువ కూడా ఇరవై ఐదు వేల నుంచి ముప్పై వేల రూపాయలు అయితే ఉంటుంది. అదేవిధంగా ఇక్కడే ఒక మన గోడ అయితే గ్రౌండ్ గోడ కూడా పగలగొట్టడం జరిగింది. దాన్ని కూడా అన్నే కట్టిస్తున్నారని చెప్పేసి ఈరోజు మాట ఇచ్చారు. గత ఇంకా రాబోయే రెండు మూడు రోజుల్లో అన్న కూడా ఈ గోడ కట్టించే కార్యక్రమం కూడా చేయబోతున్నారు. చాలా ధన్యవాదాలు. సో ఇక్కడ ఉండే క్రికెట్ను అలాగే మన ఇది కూడా చాలా ఇది చేస్తున్నందుకు చాలా ధన్యవాదాలు అన్న. దయచేసి ఇప్పుడు రాజారెడ్డి గారిని కూడా.